Hi friends, అందరికీ చాలా చాలా thanks friends. ఎందుకంటే వీడియోలు చూస్తున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు, చాలా చాలా ధన్యవాదాలు మీకు అందరికీ. కానీ వీడియో చూసి కామెంట్ కూడా చేయండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నిన్నటి ఎపిసోడ్లో పార్వతి అనే దయ్యంతో మా మమ్మీ మాట్లాడుతూ అడవికి వెళ్ళిపోయింది కదా, నేను వెంటుండి తీసుకొని వచ్చాను ఇంటికి. ఆ తర్వాత జరిగిందంతా ఈ రోజు ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఆ దయ్యం బారి నుంచి మా మమ్మీని రక్షించడం కోసం స్వామీజీని వెతుక్కుంటూ మా తమ్ముడు నేను అడవికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ కామెంట్ కూడా మేము చూడాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. తమ్ముడు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అన్నయ్య. పేపర్ వచ్చిందా? వచ్చిందన్నయ్య, పేపర్ చదువుతున్నాను. Okay okay. Lily, తమ్ముడికి నాకు టీ తీసుకురా.
ఓకేనండి.
ఏంటన్నయ్య నైట్ భయమే లేదా నీకు? ఏం భయం వేసినా అక్కడ ఉన్నది మమ్మీ కదరా, అందుకని మమ్మీ కోసం ప్రాణాలు తెగించి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. డాడీ ఇంకా లేవలేదా బింటూ? నైట్ మనము ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళగానే డాడీ కూడా వెళ్ళాడు, మమ్మీ రూమ్లోకి వెళ్ళాడు. వెళ్ళి మమ్మీ పడుకున్నాక చూస్తూ ఉండిపోయాడు అలాగే. నాకు భయమేసింది, ఇంకా మమ్మీకి ఎలాగో తోడుగా ఉంటాడు కదా డాడీ అని చెప్పేసి నేను పోయి రూమ్లో పడుకున్నాను. ఇంకా మమ్మీకి తోడుగా పడుకున్నారేమో కానీ ఆలోచిస్తూ ఉండిపోయారేమో. ఇంకా నైట్ అంతా ఏం ఆలోచించారో డాడీ కూడా టెన్షన్ పడుతున్నారు. మనము స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఇలా సంగతి ఇలా అని చేసి చెప్దాం రా, మమ్మీని కూడా తీసుకెళ్దాము, వెళ్దామంటావా? రెడీ అయ్యి వస్తావా? అన్నయ్య సరే వస్తాను, రెడీ అయ్యి వస్తాను అన్నయ్య.
ఏం రా లేసారా?
డాడీ లేసాం డాడీ, రండి కూర్చోండి ఇక్కడ.
ఏమైంది పింటూ అలా ఉన్నావు?
ఏం లేదు డాడీ, ఏం లేదు, నైట్ అంతా అవే విషయాలు ఆలోచిస్తున్నాను డాడీ, ఏం కాలేదు, బాగానే ఉన్నాను. ఇప్పుడు స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఈ విషయం అంతా చెప్దాం అనుకుంటున్నాను డాడీ, ఏమంటారు?
సరేరా వెళ్ళండి, లేదంటే నేను కూడా రానా మీతో పాటు?
మీరెందుకు లేండి డాడీ, మేమే వెళ్తాం, తమ్ముడు నేను వెళ్తాంలే. అవును డాడీ, మీరు ఉండండి ఇంటి దగ్గర, మమ్మీ దగ్గర ఉండండి, మేము వెళ్తాము. ఒకవేళ అతను తీసుకొని రమ్మంటే మళ్ళీ వస్తాము, లేదంటే అతన్ని ఇంటికి తీసుకొని రావాలంటే అలా తీసుకొని వస్తాం.
సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరండి, స్నానాలు చేయండి, తినండి, వెళ్ళండి ఫస్ట్.
సరే డాడీ. Okay daddy.
ఇంకో విషయం నాన్న మీకు చెప్తున్నాను, కోడలికి కూడా చెప్పండి. ఇలా సౌండ్స్ వచ్చాయి మొత్తం, ఎలా అంటే భయంకరమైన సౌండ్స్ వచ్చాయి మమ్మీ రూమ్లో. నాకే భయం వేసిందిరా నాన్న, మీరు జాగ్రత్తగా ఉండండి మరి.
అవునా డాడీ, నాకు భయం వేస్తుంది మీరు చెప్తుంటేనే.
ఏం భయపడకు, మేము ఉన్నాం కదా. రూమ్లోకి వెళ్ళకు, మమ్మీ బయటకు వచ్చినప్పుడే మాట్లాడు మమ్మీతో.
నేనున్నాను కదా తమ్ముడు, ఎందుకు భయపడుతున్నావురా?
మమ్మీకి కూడా చెప్పకండి ఇలా ఇలా జరిగిందని, ఏం చెప్తుందో చూద్దాం, అది చెప్పేదాకా మనం వెయిట్ చేద్దాం.
ఓకే డాడీ, మీరు చెప్పినట్టే చేద్దాం. మేమైతే వెళ్ళొస్తాం తమ్ముడు, నేను రెడీ అయ్యి.
ఏం జరుగుతుందో ఏమో ఇంట్లో, అసలు ఏమీ అర్థం కావట్లేదు. నలభై సంవత్సరాలు అవుతుంది నా పెళ్ళై, కానీ ఎలాంటి ఆటంకాలు జరగలేవు ఇప్పటికీ. ఇప్పుడు కొత్తగా ఈ దయ్యాల గోలేంటో మా ఇంట్లో అసలు.
ఏ నన్ను మోసం చేస్తావా నువ్వు? నన్ను మోసం చేసి నువ్వేం బాగుపడతావే? నాశనమైపోతావే నువ్వు, నాశనమైపోతావు. నన్ను మోసం చేసి నువ్వేం బాగుపడతావే? అత్తయ్య ఏంటి ఇప్పటిదాకా అరిచిందా, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎక్కడి నుంచి అరుపులు వినిపించాయని నిజమే విన్నానా? నేనేంటి ఇంత ధైర్యంగా వచ్చాను అత్తయ్య రూమ్లోకి? వామ్మో, వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది అత్తయ్య.
ఏ కాంతం, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? నీ అంతు చూస్తాను.
ఏందే నువ్వు నా అంతు చూసేదేందే? నేనే నీ అంతు చూస్తాను. నా అంతు చూస్తావా నువ్వు? నువ్వెవ్వతివే నా అంతు చూడ్డానికి? ఎన్ని గుండెలు నీకు నాకు వార్నింగ్ ఇవ్వడానికి?
నీకు వార్నింగ్ ఇవ్వడానికి గుండెలు అవసరమాయే? ఒక్క గుండె చాలే.
లేవవా కాంతం, ఇంకా లేవు? లేచి తలస్నానం చేయిపో. మొత్తం అగో వెంట్రుకలంతా పిచ్చి పిచ్చిగా తయారైపోతున్నావు, ఎందుకే అలా ఇంత బద్ధకంగా పడుకొని ఉంటావు ఈ టైం దాకా?
ఆ లేసానండి, స్నానానికి వెళ్తున్నాను, మీరు వచ్చారండి.
ఫోన్లో మాట్లాడుతున్నావా ఎవరితోనైనా?
అదేం లేదండి.
మరేంటి అరుపులు మాటలు వినిపిస్తున్నాయి నీ రూమ్లో నుంచి?
అయ్యా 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 అదేం లేదండి, మామూలుగా నేను నిద్రలో ఉన్నాను, ఏవో అరుపులు నాకు కూడా వినిపించాయండి. అక్కడ బయట పిల్లలు ఎవరన్నా అరుస్తున్నారేమోనండి ఆడుకుంటూ.
అవును కావచ్చులే, కానీ నువ్వు ఫ్రెష్ అయిపోన్నాడు.
సరేనండి, ఇప్పుడు వెళ్తున్నానండి. కాఫీ పట్టుకురాయే కోడలి పిల్ల. సరే అత్తయ్య. అలా నవ్వుకుంటున్నారేంటి ఒక్కరే కూర్చొని? రోజుకో వింత జరుగుతుంది ఇంట్లో, అసలు ఏం జరుగుతుందో ఏమో. అత్తయ్య ముందు టిఫిన్ చేయండి, నైట్ ఏం తినకుండా పడుకున్నారు అత్తయ్య. అత్తయ్య మిమ్మల్ని అత్తయ్య ఏం చేస్తున్నారు అత్తయ్య? కళ్ళు మూసుకొని ఉన్నారు. ఎప్పుడు వాగుడుకాయలాగా వాగుతూనే ఉంటావా? అక్కడ పెట్టెళ్ళు.
టిఫిన్ చేశాను కాంతా నేను, నువ్వు చెయ్యు. ఎందుకలా పెట్టుకొని కూర్చున్నావు? టిఫిన్ చెయ్యి.
నేను మీకోసం ఏం పెట్టుకొని కూర్చోలేదు, కోడలు ఇచ్చి వెళ్ళింది ఇప్పుడే.
అదేంటి ఇంత కోపంగా ఉంది? తిన్నారా లేదా అని కూడా అడగట్లేదు కనీసం. అసలు నా పెళ్ళామే నా ఇలా తయారైపోయింది ఏంటి? వీళ్ళు ఇంకా ఎక్కడున్నారో ఏమో, స్వామీజీ దగ్గర నుంచి ఇంకే ఫోన్ చేయలేదు. నేనే కాల్ చేస్తాను, ఇంకా వాళ్ళు కాల్ చేయట్లేరు. ఆ స్వామీజీ ఏమన్నాడు, కనిపించాడా, ఎప్పుడు తీసుకురమ్మన్నాడు అనే విషయాలన్నీ కనుక్కోవాలి.
ఏమైందండి, ఎందుకలా మీలో మీరు మాట్లాడుకుంటున్నారు?
నువ్వేంటే పొద్దు పొద్దున్న ఇంత గరం గరంగా ఉన్నావు, ఎవరి మీద తీస్తున్నావు కోపం?
మీ మీద తీస్తున్నానా? మీ అంతటా మీరు మాట్లాడుకుంటున్నారు ఏంటని అడుగుతున్నాను, సమాధానం చెప్పండి.
అదేంటే ఇంత కోపంగా మాట్లాడుతున్నావు, బీపీ ఎక్కువైందేమో నీకు.
నాకు బీపీ ఎక్కువైందా? మీకు ఎక్కువైంది, నాకు కాదు, మీకు ఎక్కువైంది. మీకు తిండి ఎక్కువైంది, బీపీ ఎక్కువైంది. పొండి ఇక్కడ నుంచి.
వామ్మో, ఇక్కడనే నేను మాట్లాడుతూ ఉన్నానంటే ఇల్లు బీకి పందిరేసేటట్టున్నది ఇది. ఇక్కడ నుంచి పోయింది నయం.
అన్నయ్య, స్వామీజీ దొరుకుతాడంటావా ఈ అడవిలో మనకు? దొరుకుతాడు తమ్ముడు, ఎక్కడో ఒక దగ్గర చెట్టు కింద ఉంటారు స్వామీజీ, ధ్యానంలో ఉంటారు. అవును అన్నయ్య. అవును తమ్ముడు, నా వెనకాలే రా ఇలాగే. రా బింటూ, నా వెనకాల రా. వస్తున్నానన్నయ్య.
స్వామీజీ ఎక్కడో నడిపించట్లేదు.
కనిపిస్తాడు పదా, ముందుకు నడువు, అలాగే చూస్తూ అక్కడిక్కడ వెతుకుతూ చూద్దాం.
సరే అన్నయ్య, నడుస్తున్నాను.
నీకు ఈ నడకలు అలవాట్లు లేవు తమ్ముడు, సారీ రా. అమ్మ కోసం ఇదంతా మనకు.
అమ్మ కోసం కదా అన్నయ్య.
అదిగో అదిగో అక్కడ ఉన్నారు స్వామీజీ.
అవునన్నయ్య, చెట్టు కింద కూర్చున్నారు. అల్లరి చేయకు, స్వామీజీ ధ్యానంలో ఉన్నట్టున్నారు. అలాగే అన్నయ్య, ఇక్కడ కూర్చుందాం మనం, స్వామీజీ ధ్యానం అయిపోయేదాకా, సరేనా? సరే అన్నయ్య, కూర్చుందాం. అన్నయ్య, స్వామీజీ లేచినట్టున్నాడు అన్నయ్య. అవును, ఇంకా ధ్యానం అయిపోలేదు, ఇటు బయలుదేరినప్పుడు వెళ్ళి చెప్తాం. సరే సరే అన్నయ్య, నువ్వేం మాట్లాడకు, నీకేం తెలీదు, నేనే చెప్తాను అమ్మ విషయం అంతాను, సరేనా? సరే అన్నయ్య. స్వామీజీ వస్తున్నాడు బింటూ. అవునన్నయ్య, వస్తున్నారు, ఇక్కడికే వస్తున్నారు. ఆయన వస్తున్నాడు అని చెప్పి మనం. నమస్తే స్వామీజీ. నమస్తే స్వామీజీ.
ఏంటి నాయనా ఇలా వచ్చారు?
మీతో పనిపడి వచ్చాం స్వామీజీ.
ఏంటో ఆ పని చెప్పండి.
మా మమ్మీ స్వామీజీ ఆరోగ్యం బాగాలేదు, పది ఇరవై రోజుల నుంచి కొంచెం నిద్ర లేకుండా నిద్రలో అరుస్తున్నట్టు, ఎక్కడికో అడవికి వెళ్ళిపోయి మాట్లాడుతున్నట్టు, టెర్రస్ మీదకి వెళ్ళి మాట్లాడుతున్నట్టు చేస్తుంది స్వామీజీ. అందుకే మీ దగ్గరికి తీసుకురమ్మంటారా?
సరే నాయనా, గాలి సోకినట్టున్నది. రేపు ఉదయాన్నే తీసుకొనిరా, సూర్యోదయం సమయానికి తీసుకొనిరా. ఒక్కడివేరా, వెంట ఇంకా పది మందిని తీసుకొని రాకు, సరేనా?
సరే స్వామీజీ, మమ్మీతో నేను ఒక్కనే వస్తాను మీరు చెప్పినట్టే.
సరే నాయనా, వెళ్ళిరండి.
ధన్యవాద స్వామీజీ. పదా తమ్ముడు, ఇంటికి వెళ్ళిపోదాం. సరే అన్నయ్య, పద.